నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు భారీగా అక్రమ కర్ణాటక మద్యమం పట్టివేత ఎమ్మిగనూరు సెబ్ పోలీసులు. పట్టణంలోని సూపరింటెండెంట్ రవికుమార్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు సిఐ బి భార్గవరెడ్డి నేతృత్వంలో ఎస్ఐ సత్యనారాయణ, పోలీస్ సిబ్బంది పాల్గొని మంత్రాలయ మండలం కల్లదేవకుంట క్రాస్ రోడ్డు వద్ద అక్రమ మద్యం తరలిస్తున్నారని పక్కా సమాచారంలో వాహన తనిఖీ చేస్తుండగా గోల్డ్ కలర్ కారులో నలుగురు వ్యక్తులు ముప్పై ఏడు బాక్సుల మద్యంను తరలిస్తుండగా అదుపులోనికి తీసుకుని ముప్పై ఏడు బాక్సుల మద్యమంను స్వాధీనం చేసుకుని ఆ నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపినట్లు ఎమ్మిగనూరు సేబ్ పోలీస్ స్టేషన్ ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సేబ్ సిఐ భార్గవరెడ్డి తెలిపారు. ముగ్గురు వ్యక్తులు రచ్చుమర్రి గ్రామానికి చెందినవారు కాగా, ఇంకో వ్యక్తి కర్ణాటక రాష్ట్రంకు గుండ్రేవుల గ్రామానికి చెందిన వారని తెలిపారు. అలాగే మాధవరం చెక్పోస్ట్ వద్ద సిబ్బందితో కలిసి అక్కడ అక్రమ మద్యం తరలిస్తున్నారని పక్కా సమాచారంతో వాహన తనిఖీ చేస్తుండగా ఒక ఆటోలో ఇద్దరు వ్యక్తులు పద్దెనిమిది బాక్సులు మద్యం తరలిస్తుండగా పట్టుకుని మద్యంను స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు తెలిపారు. అలాగే వీరిని పంపిన ఆదోని పట్టణం ముఠా వీధికి చెందిన బండా ఫయాజ్, బండా అలియఫై ఎఫ్ఐఆర్ కేసులో నమోదు చేసినట్లు తెలిపారు. ఈ పట్టుబడిన మొత్తం రెండు కేసులు కలిపి యాభై ఐదు బాక్సుల వరకు మద్యం, ఆటో, కారు మొత్తం విలువ దాదాపు ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుందని సేఫ్ సిఐ పి భార్గవరెడ్డి తెలిపారు.
చేస్తున్నప్పుడు ఒక ఆటోలో పద్దెనిమిది బాక్సుల మద్యం తరలిస్తుంది అనే దాని మీద చెక్ చేయడం జరిగింది. అక్కడ దొరికినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా మమ్మల్ని ఆదోనిలో మరాఠా గేరికి చెందినటువంటి బండి ఫయాజ్, బండి అలీ అనే వాళ్ళు పంపించడం జరిగింది అని చెప్పడంతో వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్లో ఇన్వాల్వ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతూ ఉంది. ఈ పట్టుబడిన మొత్తము రెండు కేసుల్లో కలిపి మనకు మొత్తం యాభై ఐదు బాక్సుల దాకా మద్యం దొరికింది. ఇది విలువ వచ్చేసి కారు, ఆటో మొత్తం అంతా కలిపి వీటి విలువ సుమారు నాలుగున్నర నుంచి ఐదు లక్షల మధ్యలో ఉంటుంది. నా పేరు భార్గవరెడ్డి, సెబ్ సిఐ ఎమ్మిగనూరు.